చిన్నప్పుడు కొంతమంది మగ పిల్లలకు ఆడపిల్లల బట్టలు తొడిగి మస్తు సంబరపడుతుంటారు వాళ్ళ అయ్యవ్వలు. ఇక ఎప్పుడన్నా తెలియక ఆడపిల్లల బట్టలు దొరుక్కుంటే ఏంద్రా గా ఆడపిల్లల బట్టలు దొరుక్కుంటున్నావని ఎక్కిరిస్తా ఉంటారు. చిన్నప్పుడు గసంటి అన్ని మస్తుగా జరుగుతుంటాయి. కానీ పెద్దగా అయినాక ఎవరి బట్టలు వాళ్ళే దొరుక్కుంటారు. అయితే గీడ మాత్రం మొత్తం జంబలకడి పంబ లెక్కనే ఉన్నది. ఓసారి ముచ్చటేందో అరుచుకొని వద్దాం పారి.
చిన్నగున్నప్పుడు కొంతమంది మొగోళ్ళ బట్టలు ఆడపిల్లలకు బట్టలు తొడిగి మస్తు సంబరపడుతుంటారు వాళ్ళ అవ్వయ్యలు. ఇక ఇప్పుడున్న తెలియక ఆడపిల్లల బట్టలు తొడుక్కుంటే ఏంద్రా ఆడపిల్లల లెక్కల గా బట్టలు తొడుక్కున్నవేంది అని ఎక్కిరిస్తుంటారు మస్తుగా. అయ్యో కానీ ఓ తాన మాత్రము ఒగల బట్టలు ఒగలేసుకొని మస్తు సంబరపడుతున్నారు. అయ్యో గిదేం ఆచారముల్లా, ఇక గీ వింత ఆచారం ఏడనుకున్నారు? ప్రకాశం జిల్లాలో జరిగిన ఓ పెండ్లిలా తమ కుటుంబం ఆచారం అంటూ ఒక వధూవరులు గిట్ల కనబడ్డారు అన్నట్టు. ఇక వధువుగా అబ్బాయి, వరుడుగా అమ్మాయి రెడీ అయ్యి ఊరేగింపులో పాల్గొని శివగంగరాజు నందిని అనే నూతన వధూవరులు గిట్ల తయారయ్యి ఈ వాళ్ళ ఆచారాన్ని పాటించిండ్రు అన్నట్టు.